రోజుల్లో ఎలక్షన్స్ అనేవి వస్తున్నాయి సార్. మా స్టేట్కి ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారండి?
మన స్టేట్కి ప్రస్తుతం ఈ ఆల్ ఇండియాలో ఏ నాయకులు ఎలాగున్నా కూడా ఆంధ్రాలో మాత్రం ఒక పద్దెనిమిది సంవత్సరాలు ఒక చంద్రబాబు నాయుడు ఒక ఆయనే పనికొస్తారు తప్ప ఏ మనిషి పనికిరాడు.
ఆయననే ఎందుకు అనుకుంటున్నారు సార్?
ఆయన ఎందుకంటే నా వయసు డెబ్బై మూడు సంవత్సరాలు, నేను యాభై సంవత్సరాల నుండి ఈ పరిపాలనా విభాగం అంతా చెక్ చేస్తున్నాను, చూస్తున్నాను ఎవరు ఏ రకం కార్యక్రమాలు చేస్తున్నారో, ఎవరు ఏ దొంగేసాలు వేస్తున్నారో, ఎవరు ఏ బూతు పనులు చేస్తున్నారో, ఏ నాయకుడు ఎలా కొల్లగొడుతున్నాడో ఈ ఆంధ్రాని అన్నీ చూసి ఇప్పటికి తేలింది నాకేంటంటే ఈ చంద్రబాబు నాయుడు గారే ఇంకొక పదిహేను సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యం వహింతే ఇక్కడ ప్రతి పిల్లవాడికి నీరు పాలు అన్నీ దొరుకుతాయి. చంద్రబాబు నాయుడు గారు అరవై తొమ్మిదో సంవత్సరంలో ఏకఛత్రాధిపత్యంగా నడిచి రేపు ఎలక్షన్లో కూడా ఆయనే రావాలని కోరుకుంటున్నాను.